హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా వర్షం పడుతుంది. మాకు వెంటనే ఏదైనా వేడివేడిగా తినాలి అనిపించింది. సో మేము ఇంట్లో ఉన్న దోశ బ్యాటర్ తోటి ఈ వేడివేడి పునుగులు రెడీ చేసేసుకున్నాం. ఇవి అనుకోకుండా చేసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. దీనికి పర్ఫెక్ట్ చట్నీ కూడా చూపిస్తున్నాను ఈరోజు. ఇలా మనం వేడివేడి పునుగులు వేడివేడి ఛాయ్ తీసుకొని తింటా ఉంటే ఎంత బాగుంటుంది కదండి. ఇక్కడ నేను ముందుగా అయితే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. ఇక్కడ నేను దోశ బ్యాటర్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకున్నాను. తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకున్నాను. ఇలా వీటిని వేసుకొని మనము దోశ బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం మంచి కన్సిస్టెన్సీ రావడం కోసం, మంచి క్రిస్పీనెస్ కోసం ఇక్కడ నేను 1 స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ అంటే బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్ల వరకు మైదాని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మైదా వేసుకోవటం వల్ల మనకి పునుగుల కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది, బియ్య పిండి వల్ల క్రిస్పీగా వస్తుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అన్ని సైడ్స్ కూడా ఈక్వల్గా ఫ్రై అయ్యేలాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, నాకైతే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక దీన్ని మనము టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. అప్పుడు ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే దానికి అబ్జర్వ్ అయిపోతుంది. ఇలా మనం అన్నీ కూడా వేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చట్నీ కోసం ఒక కప్పు వరకు పల్లీలని తీసుకోవాలి. ఈ పల్లీలని మనం లో ఫ్లేమ్ పెట్టుకొని పల్లీలని బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించకూడదండి, లో ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే పల్లీలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీలని కంప్లీట్గా చల్లగా అవ్వనివ్వాలి. దీంట్లోకి మనం 1 టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పుని, అలాగే 4 పచ్చిమిర్చిని, కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఇలా మనము పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చట్నీ ప్రిపేర్ చేసుకొని దీంట్లోకి మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తాలింపు కోసం మనం ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి. అలాగే శనగపప్పు, మినపపప్పు కూడా వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి మనము 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఈ చట్నీలో వేసేసుకోవాలి. అంతే, వేడి వేడి పునుగులు అలాగే చక్కని చట్నీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ఇలా మనం ఈవినింగ్ వర్షం పడేటప్పుడు ఇలా హాయిగా తింటూ ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా. ఈ వీడియో చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కూడా మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share and subscribe. Bye bye.